Hi iDream viewers, life coach and motivational speaker Ram Mettu గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Thank you so much అండి.
చాలా మంది అంటే లైఫ్లో సక్సెస్ అవ్వాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు, గోల్స్ పెట్టుకుంటారు. కానీ ఆ గోల్స్ రీచ్ అయ్యే క్రమంలో డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటారు. కొన్ని ఎంటర్టైన్మెంట్స్ కావచ్చు, సోషల్ మీడియా ఇంపాక్ట్ కావచ్చు, ఏదైనా సరే. అసలు గోల్స్ అనేవి ఎలా పెట్టుకోవాలి, డిస్ట్రాక్ట్ కావద్దు అంటే ఏ ఏం చేయాలి?
సి, చాలామందికి ఇది కామన్ ప్రాబ్లం అండి. లైక్ కొందరికి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గోల్ సెట్టింగే ఒక ఇష్యూ. లైక్ నా గోల్స్ని ఎట్లా సెట్ చేసుకోవాలి అనేది ఒక problem to lot of people. కొందరు ఏంటంటే అసలు సెట్ చేసిన గోల్స్ని ఎలా రీచ్ అవ్వాలి, because in the process deviations ఖచ్చితంగా వస్తుంటాయి మనకి. సో ఆ డీవియేషన్స్ని హ్యాండిల్ చేయలేకో లేకపోతే ఆ మోటివేషన్ లేకపోవడం వల్లనో గోల్ ఏంటంటే పెట్టుకుంటారు కానీ రీచ్ అయ్యే ప్రాసెస్ ఏదైతే ఉందో అక్కడ they give up basically. So అలా గివ్ అప్ చేయకుండా ఒక గోల్ని రీచ్ అవ్వాలి అని అంటే certain things we need to consider అండి. అందులో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటిది అని అంటే మనం ఒక లాంగ్ టర్మ్ గోల్ పెట్టుకున్నప్పుడు దానికి సంబంధించి షార్ట్ టర్మ్ గోల్స్ కొన్ని పెట్టుకోవాలి. సో ఈ షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టుకొని అవిటిని రీచ్ అవ్వడం స్టార్ట్ చేసామనుకోండి, వాటి మీద వర్క్ చేయడం స్టార్ట్ చేసామనుకో, అప్పుడు ఏంటంటే it gives us some confidence that yes we can go through అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లైక్ నాకు ఒక లాంగ్ టర్మ్ గోల్ ఉంది, it's a very big goal. ఆ గోల్ రీచ్ అవ్వడానికి నేను ఒక ఫైవ్ షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టుకున్నాను, which I can reach probably in you know two months three months స్పాన్లో. ఈ ఈ షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టలేదు అని అంటే కనుక the time that I actually need to finish my actual goal is about five years అనుకోండి. ఫైవ్ ఇయర్స్ నేను మోటివేటెడ్గా ఉండాలి అంటే నాతో కాదు అది. సో నేనేం చేయాలంటే ఈ ఫైవ్ ఇయర్స్ అది అని కాకుండా ఫర్గెట్ అబౌట్ that, అది రీచ్ అవ్వాలంటే ఇవి మెట్లు అనుకోండి. Suppose focus on your second step, fourth step, sixth step and ultimately you'll reach the tenth, which is your goal. Yeah, so నా initial focus should only be on the second step. అప్పుడేమవుతుందంటే నాకు time taken to reach my second step is less first of all. Second, నేను రీచ్ అయ్యాను అనుకోండి, సెకండ్ స్టెప్ రీచ్ కాగానే నాకు ఒక చిన్న కాన్ఫిడెన్స్ వస్తుంది, అరే నా గోల్ నేను రీచ్ అయ్యాను అనేసి. Like short term goal I mean to say. అది రీచ్ అయ్యాననే కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు that will keep you driving to go to your next step, right? So అలా ఏంటంటే నేను నా లాంగ్ టర్మ్ గోల్ని when I break it down into pieces and have short term goals instead and దాని మీదనే ఫోకస్ చేశాను అనుకోండి, నాకు నేను రీచ్ అవ్వగలుగుతాననే కాన్ఫిడెన్స్ ఒకటి ఉంటుంది అన్నమాట ఫస్ట్.
ఓకే.
సెకండ్ ఏంటంటే see I tell you lot of people వాళ్ళు ఏంటంటే the the goal that they have అంత దూరం ఉండేసరికి నేను ఒక్క రోజు టైం వేస్ట్ చేస్తే పెద్ద ఏం ఫరక పడదు అనే థాట్లో ఉంటారు. ఇప్పుడు చూడండి, నాకు యాక్చువల్గా రీచ్ కావడానికి I need five years. ఈ ఫైవ్ ఇయర్స్ టైంలో ఒక్క రోజు వేస్ట్ అయినంత మాత్రాన పెద్ద నష్టమేం లేదులే అనేసి ఒక్కరోజు టైం వేస్ట్ చేయడానికి వెనకాడరు, రైట్?
అవును.
అలాగే నెక్స్ట్ డే కూడా that's okay to waste one day, five years plan కదా ఇది అనేసి మనం ఏంటంటే సెకండ్ డే కూడా వెనకాడము. సో ఇలా టైం వేస్ట్ చేయడానికి కూడా జనరల్గా వెనకాడరు, and it happens, you end up wasting a lot of time అనమాట. సో అలా కాకుండా ఇప్పుడు మనం బ్రేక్ డౌన్ చేసుకున్నాం అనుకోండి, మనకి టైం కన్ time needed to finish my task అనేది కూడా తక్కువ ఉంటుంది. అప్పుడు ఏంటంటే each day matters to me. ఆ ఈచ్ డే మ్యాటర్స్ కాబట్టి నేను దాన్ని వేస్ట్ చేయాలి అంటే వెనకాడతాను, ఆలోచిస్తాను, వేస్ట్ అవుతుంది అంటే కనుక నా నా గోల్ నేను రీచ్ కాలేను అనేసి. So that is another benefit of breaking down into smaller goals అనమాట. సో ఏంటంటే you will not end up wasting time. Third, proper time management is needed అండి. చాలా మందికి ఏంటంటే గోల్స్ ఉంటాయి, కానీ ఆ ఆ goal towards towards goal work చేయడానికి అసలు టైం ఎలకేషనే ఉండదు, టైం సరిపోదు మనకి. నాకు టైం ఎందుకు సరిపోవట్లేదు అని అంటే నేను దాన్ని ప్లానింగ్ చేయలేదు కాబట్టి. అంటే టైం ఉన్నప్పుడు నేను దాని గురించి వర్క్ చేస్తా అని అంటే మనకి టైం రాదు. టైం తీయండి, ఎవరికన్నా సరే అదే ట్వంటీ ఫోర్ అవర్స్. రీచ్ అయిన వాళ్ళు ఎట్లా రీచ్ అవుతున్నారు? వాళ్ళకి అడిషనల్ టైం ఏం రాలేదు కదా. సో మనకి ఉన్న టైంలోనే we have to specifically allocate some time to it అనమాట. సో టైం ఉన్నప్పుడు వర్క్ చేస్తాను అని అంటే టైం ఖచ్చితంగా ఉండదు మనకి. ఉన్న టైంలో మీరు తీయండి and start working towards your goal. అప్పుడు you will not have the deviation అనమాట. మీకు అంటే అది డిలే అవ్వదు బేసిక్గా ప్రాసెస్ అనేది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మీరు గోల్ రీచ్ అవ్వాలి అని అంటే ఒక ఒక common mistake that people do అదేంటిది అని అంటే నాకు కంపెనీ కావాలి లేదా నాకు సపోర్ట్ కావాలి. సపోజ్ ఇప్పుడు నేను ఒక I have some activity to start, చిన్న యాక్టివిటీ, అందరికీ కోరిలేట్ అయ్యే యాక్టివిటీ చూద్దాం. నేను జిమ్కి వెళ్దాం అనుకుంటున్నాను, లేదా డైలీ మార్నింగ్ నేను ఒక వన్ అవర్ వాకింగ్ చేద్దాం అనుకుంటున్నాను. That's my goal. ఇప్పుడు నేను వన్ అవర్ వాకింగ్ చేద్దాం అనుకుంటున్నా, కానీ నాకు కంపెనీ ఉంటే బాగుంటుంది వాకింగ్కి అనేసి నేను మా ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంటా, అరే వస్తావారా నాతో పాటు, లేకపోతే వస్తావా నువ్వు కూడా నాతో పాటు, daily morning one hour walking చేద్దాము అనేసి. సో ఇక్కడ నేనేంటంటే కంపెనీ ఎత్తుక్కుంటున్నాను నేను. ఎతకకండి, కంపెనీని ఎతకకండి. మీరు ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నారో ఆ పని మీరు స్టార్ట్ చేయండి, కంపెనీ ఆటోమేటిక్గా వస్తుంది. నేను డైలీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వాకింగ్ చేద్దాం అనుకుంటున్నాను, five o'clock I go out on the roads. నాతో పాటు వాకింగ్ చేసే వాళ్ళు చాలా మంది దొరుకుతారు నాకు, లైక్ మైండెడ్ పీపుల్. మీరు లైక్ మైండెడ్ పీపుల్ తోటి ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతోటి కొంచెం ఇంటరాక్ట్ అయ్యారనుకోండి, మీ గోల్ ఇంకా ఈజీగా రీచ్ అవుతారు మీరు. సో మీకు ఇక్కడ డ్రాబ్యాక్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నిన్ను ఎత్తుక్కున్నాను, నా ఫ్రెండ్ని ఎత్తుక్కున్నాను, వాడిని ఫోర్స్ఫుల్గా లేపాను, ఫైవ్కి లేరా నువ్వు కూడా అని చెప్పి వాడిని తీసుకెళ్ళాను అనుకోండి, రెండో రోజు వాడికి లేవబుద్ధి కాలేదనుకోండి, నేను కూడా పోను.
వాకింగ్కి.
అవును.
So that's a distraction.
అవును.
So I'm not reaching my goal because I'm trying to search a company by force. నాకు నేను కంపెనీ సర్చ్ చేసుకుంటున్నా. అలా కాకుండా నా పని ఏంటి, నేను ఐదు గంటలకి వాకింగ్కి వెళ్ళాలి, స్టార్ట్ చేయండి ఫస్ట్ అది. మీరు వాకింగ్కి వెళ్తుంటే రెండు రోజుల్లో మీ మీలాగానే ఆలోచించే వాళ్ళు ఇంకా పది మంది దొరుకుతారు దొరుకుతారు మీకు అక్కడ. వాళ్ళతోటి ఉండి వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతోటి నెట్వర్క్ బిల్డ్ చేయండి. మీ గోల్ నుంచి డీవియేషన్ రాదు మీకు. రేపు పొద్దున మీరు రాలేదనుకోండి వాకింగ్కి, వాళ్ళు ఫోన్ చేసి మరీ పిలుస్తారు, ఎందుకు రాలేదు, రా పర్లేదు మేము వచ్చి లేపుతాం, లేకపోతే మేము వచ్చి ఇచ్చేస్తాం అనేసి అలా మోటివేట్ చేసే వాళ్ళు ఉంటారే కానీ మీకు డీవియేషన్ ఉండదు అనమాట. సో చాలా మందికి ఇది తెలియక వాళ్ళ గోల్ వైపు వెళ్ళేటప్పుడు ఏంటంటే వాళ్ళ వాళ్ళ కంపెనీ కోసం వాళ్ళు సెర్చ్ చేస్తూ ఉంటారు అట్ the wrong place. అట్లా కాదు, మీరు వర్క్ స్టార్ట్ చేయండి, automatically people will join in, like like minded people will join in, and అప్పుడు మీ గోల్ ఇంకా ఈజీగా రీచ్ అవుతారు.
ఓ అంటే ఒక్క గోల్ పెట్టుకుంటే ఓకే, ఒక టూ త్రీ గోల్స్ పెట్టుకుంటారు కదా, అప్పుడు టైం మేనేజ్మెంట్ ఇదంతా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది.
హా.
అసలు టూ త్రీ గోల్స్ పెట్టుకోవచ్చా?
See, it it all again depends on what kind of goals. అవన్నీ they are in line with each other అనుకోండి, స్టిల్ ఓకే. బట్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అని అంటే టైం మేనేజ్మెంట్ కొంచెం ఇబ్బంది అవుతుంది. దాంట్లో ప్రయారిటైజింగ్ చేసుకోవడం ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఆ, కొందరు ఉంటారు, సపోజ్ ఇప్పుడు నా గోల్ లైక్ నాకు మార్నింగ్ వాక్ అని పెట్టుకున్నాను నేను ఇందాక, అలా కాకుండా I want to have my own flat కొద్దాం అనుకుంటున్నాను నేను. అట్ the same time నేను మ్యూజిక్ కూడా నేర్చుకుందాం అనుకుంటున్నాను. So all like different different ఉన్నాయి. మార్నింగ్ వాక్ వేరు, నేను మ్యూజిక్ నేర్చుకోవడం వేరు, నేను ఫ్లాట్ కొనుక్కుందాం అనుకుంటున్నాను అది వేరు, కార్ కొనుక్కుందాం అనుకునేది వేరు. So they are they are not in line with each other. So అలాంటి కేసెస్లో కొంచెం we have to compromise, like prioritizing ఏది ఇంపార్టెంట్ దానికి ఎలొకేషన్ ఆఫ్ టైం ఎక్కువ ఇచ్చేసి మిగతా వాటికి టైం ఎలొకేషన్ తక్కువ ఇస్తే అప్పుడు ఏంటంటే ప్రైమరీ గోల్ ఏదైతే మనం రీచ్ అవుతాం చూడండి, అది రీచ్ అయిన తర్వాత you can focus on the other goals. So whatever you want reach first దాని మీద ఫోకస్ ఎక్కువ పెట్టి one after the other, don't try to parallelly reach everything.
Okay. Okay.
అప్పుడు ఏమవుతుందంటే it's like multi tasking లాగా చేస్తూ ఉంటాము. It is like you will become jack of all trades but master of none అంటారు చూడండి, అదే అవుతుంది అనమాట. అన్ని తెలుసు కానీ దేంట్లోనే పర్ఫెక్ట్ అంటే ఏది పర్ఫెక్ట్ కాదు. నాకు అది వచ్చు, ఇది వచ్చు, ఇది వచ్చు, పర్ఫెక్ట్గా వచ్చు అంటే రాదు. ఎందుకు రాదు అని అంటే because you're not focusing on one thing. So అలా మీరు మల్టిపుల్ గోల్స్ పెట్టుకున్నారా అని అంటే పెట్టుకోండి, వన్ ఆఫ్టర్ the other అయితే చాలా బెటర్. ప్యారలల్గా పెట్టుకుంటున్నారంటే ప్రయారిటీ ప్రయారిటైజ్ చేయడం ఇంపార్టెంట్. మోస్ట్ ఇంపార్టెంట్ గోల్ని ఫస్ట్ ప్రయారిటైజ్ చేసి అది రీచ్ అయ్యాక ఇంకోటి, లేదా ప్యారలల్లీ దాని తర్వాత ఇంకో దానికి టైం ఉంటే చూసుకోవచ్చు అనమాట. That's how you can do it అండి.
రైట్, నైస్ సజెషన్స్ అండి. Thank you so much.
Yeah, welcome అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.